Hi friends, welcome back to Natukollu A to Z channel. ఈరోజు మన ముచ్చట వచ్చేది ఏంటంటే, ఇవన్నీ పిల్లలు వచ్చేసి దీనిలో 1 మంత్ పిల్లలు ఉన్నాయి, 45 డేస్ పిల్లలు ఉన్నాయి, అలాగే 60 డేస్, అలాగే 75 డేస్, 90 డేస్ పిల్లలు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలని అనుకుంటే నేను కాంటాక్ట్ నెంబర్ అయితే నా డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయండి. Okay, thank you friends. ఇది మన జగిత్యాల దగ్గర నియర్ వాళ్ళు అయితే కాల్ చేయండి, వేరే వేరే అదర్ స్టేట్ వాళ్ళు అయితే కాల్ చేయకండి. మన జగిత్యాల జిల్లా నియర్ వాళ్ళు అయితే కాల్ చేయండి. Thank you, thank you, thank you friends. అలాగైతే మంచి మంచి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే ఫాలో కండి, నాటుకోళ్ళ ఛానల్ను. మన నాటుకోళ్ళ ఛానల్ని అయితే ఇంకా చాలా చాలా ముఖ్యమైన వీడియోస్ అయితే వస్తాయి కమింగ్ సూన్లో. కోడిని అయితే ఏ విధంగా ఒదిగేయాలి, మన కోళ్ళకైతే ఏ మందులు ఇవ్వాలి, ఎలాంటి బూస్టర్ ఇవ్వాలి, ఎలాంటి టానిక్లు ఇవ్వాలి, ఎలాంటి యాంటీబయాటిక్ పౌడర్ ఇవ్వాలి అనే దాని గురించి అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే మీకైతే ఒక్కొక్క వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వీడియో అయితే షార్ట్ వీడియో కానీ are length video కానీ నేను చేస్తాను. మీరైతే నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి మన నాటుకోళ్ళ A to Z ఛానల్ని అయితే.